నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జోరందుకుంది. మళ్ళా ఇంకా రాజకీయ నాయకులు కూడా ఇంకా ఎన్నికలు ఏదైతే లోక్సభ ఎన్నికలు గత నాలుగు నెలల్లో ప్రచారంలో భాగంగా ఇంకా మేము రైతుల్ని ఆదుకుంటామంటే మేము ఆదుకుంటామని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చెప్పింది, బీజేపీ పార్టీ చెప్పింది. అయితే చివరికి ఏమైందంటే గతంలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు పిసిసి చీఫ్గా ఉన్న అప్పటి ఎవరైతే పిసిసి చీఫ్గా ఉన్న ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా ప్రజల్లోకి వచ్చి ఇంకా బోనస్ ఇస్తా, ఐదు వందల ఐదు వందల బోనస్ ఇస్తా, క్వింటాల్ వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పి అన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇంకా రైతులందరూ రైతులందరినీ మేము ధనవంతులను చేస్తాం, రైతులందరినీ ఆర్థికంగా ఆదుకుంటాం, గిట్టుబాటు ధర ఇవ్వడంతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తాం రైతులకు అని చెప్పారు. అయితే ప్రస్తుతం ఏం చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు? నిన్న ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది, రైతులందరూ ప్రజలందరూ సంతోషపడుతున్న నేపథ్యంలో ఇంకా నిన్న కేబినెట్లో భేటీ అయ్యింది. అందరు మంత్రులందరూ కూర్చొని ఇంకా రైతులకు ఏం చేద్దాం, బోనస్ పైన ఏంది, రుణమాఫీ పైన ఏంది అనేది, ఇంకా ప్రస్తుతం కురుస్తున్న వర్షాల పైన ఏంది అనేది అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. అయితే ఈ ఈ సందర్భంగా నిన్న ఇంకా బోనస్ ఐదు వందల బోనస్ ఏదైతే ఉందో ఇంకా రైతుల ఆశల మీద నీళ్లు చల్లినట్లే చేసిర్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పొచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో గెలవనికే రైతుల్ని ప్రజల్ని అందరినీ వాడుకొని గట్టెక్కిండ్రు అని చెప్పి ప్రతిపక్షాలు తరచూ ఆరోపణ చేస్తూ ఉన్నాయి. మరి అది నిజమే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఐదు వందల బోనస్ ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఒకసారి వెలుగు పత్రికలో వార్త వచ్చింది చూద్దాం. కేవలం సన్న వడ్లకే ఐదు వందల బోనస్ ఇస్తాము వచ్చే సీ వానాకాలం సీజన్ నుంచి, అది కూడా ఇప్పటి నుంచి కాదు, ఇప్పుడు ఏదైతే ఈ ఇప్పుడు మొన్న ఎండాకాలంలో వచ్చిన వడ్లు ఏవైతే ఉన్నాయో, నిన్న మొన్న వచ్చిన వడ్లు, ప్రజెంట్ వచ్చిన వడ్లు ఏవైతున్నాయో వాటికి కాదు, అది కూడా వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. తడిసిన ధాన్యాన్ని ఎంఎస్సీకే కొంటాం అంటే ఏదైతే రేటు ప్రస్తుతం ఉందో దాన్ని అదే రేటు ఇస్తామని చెప్పి దాన్ని అదే రేటు కొంటామని చెప్పి చెప్పింది, బాగుంది. కానీ ఇక్కడ వడ్లను మాత్రం సన్న వడ్లను మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తాం, వాటికి మాత్రమే ఇస్తాం. మరి సన్న వడ్లు ఎవరు పండిస్తారు? ఆల్రెడీ సన్న వడ్లు మార్కెట్లో దాదాపు రెండు వేల ఏడు వందలు అట్లా పలుకుతుంది ధర. మ్యాక్సిమం రైతులు మ్యాక్సిమం ప్రైవేట్లోనే అమ్ముకునే ప్రయత్నం చేస్తారు. ఇంకా దానికి ఐదు వందల బోనస్ ఇచ్చి అంటే దాదాపు తొంభై శాతం మంది రైతులు దొడ్డొడ్లు పండిస్తారు, ఇంకా అంశాలు పండిస్తారు, ఇంకా వేరే వడ్లు పండిస్తారు. కానీ సన్నాలు పండించే రైతులు మాత్రము జస్ట్ టెన్ పర్సెంటేజ్ రైతులే. ఇంకా సీఎం రేవంత్ ఏమంటా ఉన్నాడంటే నిన్న సో వచ్చే వానాకాలం సీజన్ నుంచి సన్న వడ్లకు క్వింటాల్కు రూపాయలు ఐదు వందల బోనస్ ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్రంలో మిడ్ డే మీల్స్, గురుకుల హాస్టల్స్, రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ కోసం సన్న వడ్ల సాగును ప్రోత్సహించినట్లు ప్రకటించింది. ఇంకా ఇక మన రాష్ట్రంలోనంట, తెలంగాణ రాష్ట్రంలోనంట అందరూ ఇంకా పేదలందరూ ఇంకా సన్న బియ్యమే తినాలి. రేషన్ షాప్ ద్వారా మొత్తం సన్న బియ్యమే అవుతాయి, అందరు సన్న బియ్యమే తినాలి. ఇంకా సన్న బియ్యం తినడానికి ఇక మేము మేము సహకరిస్తాం. ఆ విధంగానే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఐదు వందల బోనస్ ఇస్తున్నాం సన్నాలకు అని చెప్పి అని చెప్తున్నారు. మరి దొడ్డెడ్లకి ఎందుకు ఇవ్వట్లేదు? అసలు మీరు ప్రచారంలో భాగంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఏం చేసిండ్రు, ఏం హామీ ఇచ్చిండ్రు అనేది ఒకసారి చూద్దాం. అంతకుముందు మన రాష్ట్రంలో దాదాపు తొంభై శాతం ప్రజలు మొత్తం పేదవాళ్ళే ఉన్నారు. అక్కడక్కడ టెన్ పర్సెంట్ ధనికులు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, ఉద్యోగులు, ఇంకా సావుకారులు, దొరలు, పటేన్లు, వీళ్ళు సన్న బియ్యం తింటారు. సావుకారులు, సేట్లు, పెద్ద పెద్ద సేట్లు సన్న బియ్యం తింటారు. అంతేగాని ఇక్కడ పేద ప్రజలు సన్న బియ్యం ఎందుకు తింటారు అంటే తినాలి, తినొద్దు అది వాళ్ళ హక్కు కాదు అనట్లేదు వాళ్ళు. మ్యాక్సిమం తొంభై శాతం సన్న బియ్యం అయితే పేదలు అయితే తినరు. అయితే ఐదు వందల బోనస్ గురించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. సో మరి పేదలు తినే దొడ్డు బియ్యానికి, దొడ్డు వడ్లకు, పేదలు పండించే దొడ్డోడ్లకు వీళ్ళు బోనస్ ఇవ్వకుండా కేవలం సన్నాలకు మాత్రమే బోనస్ ఇవ్వడాన్ని రైతాంగం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే సన్నాలు పండించే రైతులు ఏ ten percent below ten percent అని చెప్పొచ్చు. ఒకసారి సీఎం రేవంత్ ఒకసారి ఏం చెప్పిండు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ వడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
చూసిరు కదా ఒకసారి గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ఇంకా
సీజన్ నుంచి
ఏది పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుకుంటా చెప్తా ఉన్నాడు, చెప్పిండు ఏది ఏమని ఐదు వందల బోనస్ ఇస్తా రైతన్నలు మీరు వడ్లు ఎన్నన్నా పండించుండ్రి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరు రైతులకు ఏ వడ్లు పండించినా కూడా ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండు.
ఇవ్వాలని నిర్ణయించాం.
ఇప్పుడు మంత్రి ఏ మన పొంగులేటి ఏమని చెప్తా ఉన్నాడు, కేవలం సన్నాలు పండించే రైతులు మాత్రమే ఐదు వందల బోనస్కు అర్హులు, వాళ్ళకు మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తాం. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ షాపులలో మిడ్ డే మీల్స్కి సంబంధించిన పాఠశాల ఏదైతే పాఠశాలలో పెట్టే మిడ్ డే మీల్స్లలో ఇంకా ఇక సన్నాలు వేయాలి, సన్న బియ్యం దీనికి అప్పుడు ఇంకా ఎక్కడ కూడా రీసైక్లింగ్కు తావుండదు, ఎక్కడ కూడా ఏది దోపిడీకి కానీ, ఎక్కడ కూడా స్కామ్ చేయడం కానీ, ఎక్కడ కూడా దొడ్డోడ్ల దొడ్డు బియ్యాన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేసి సన్నంగా మార్చి మార్కెట్లో అమ్మడం ఇట్లాంటివి జరగవు. ఇక కాబట్టి సన్నాలకు మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్తా ఉన్నారు. ఒకసారి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగానికి. ఎందుకంటే గతంలో ఎందుకు చెప్పారు అంటే ఎలక్షన్లో గట్టెక్కనికే, అసెంబ్లీ ఎలక్షన్లో గట్టెక్కనికే, ప్రభుత్వం ఏర్పడనికనే పేద ప్రజలను, పేద రైతులను ఇట్లా ఫూల్స్ చేసిండ్రా క్వశ్చన్కి మీరు సమాధానం చెప్పాల్సి ఉన్నది.